మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అనేది దేశంలోనే అతి ఎక్కువగా ఇల్లు కోసం అతి ఎక్కువ సబ్సిడీ ఇచ్చే పథకం ఈ పథకంలోనే ఉంది. వేరే రాష్ట్రంలో చూసుకుంటే మనకు రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఒక ఇంటికి అని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి సహాయం ఇవ్వబడుతుంది. మిగతా అమౌంట్ బెనిఫిషరీసే వాళ్ళ చేతి నుంచి పెట్టుకునే విధంగా ఉంది. కానీ దీనివల్ల బెనిఫిషరీస్ కొంచెం అప్పులకు పాలయ్యి తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి ఉందని గ్రహించి మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు పెట్టుబడి సహాయం అనేది ఇల్లు కోసం ఇవ్వడం జరుగుతుంది ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం కింద. దాంట్లో మొదటి దఫాలో నాలుగున్నర లక్షలు ఇల్లులు శాంక్షన్ చేయడం జరుగుతుంది. దఫాల వారీగా అర్హులందరికీ కూడా ఇల్లు ఇచ్చే ప్రయత్నం అనేది ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇల్లు సర్వే ద్వారా మొదలుపెట్టింది. దీనికి ఒక సంవత్సరం ముందు ప్రజాపాలన అప్లికేషన్స్ కూడా ఆల్మోస్ట్ పోయిన జనవరిలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి మున్సిపల్ వార్డుకి వెళ్ళి అందరి దగ్గర అప్లికేషన్ స్వీకరించడం జరిగింది ఆరు గ్యారంటీలకు సంబంధించి. దాంట్లో ఒకటి మన ఇందిరమ్మ ఇల్లు కూడా. సో అందులో దాదాపు ఎనభై లక్షల యాభై వేల మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఆ అప్లికేషన్ డేటా మనకు అన్ని కంప్యూటర్ లో డేటా ఎంట్రీ అయ్యి ఉంది. దాన్ని దాని నుంచే పుల్ బ్యాక్ చేసుకుని మనం మొబైల్ యాప్ లో ట్రాన్స్ఫర్ చేసి ఏ గ్రామానికి ఆ గ్రామం ఆ పంచాయత్ సెక్రటరీ, వార్డ్ ఆఫీసర్ వాళ్ళ మొబైల్లో వచ్చే విధంగా మనం ఈ యాప్ ని డిజైన్ చేయడం జరిగింది. ఒక పదిహేడు వేల మంది సర్వేయర్లు ఇంటింటికి వెళ్ళి అప్లికేషన్స్ అన్నింటిని కూడా వాళ్ళు ఇంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, గుడిసెల్లో ఉంటున్నారా, పెంకుటిల్లో ఉంటున్నారా, అస్బెస్టాస్ ఇల్లో ఉంటున్నారా, లేకపోతే టిన్ షెడ్ ఇల్లో ఉంటున్నారా, ఇలాంటిది వాస్తవ పరిస్థితులు కూడా మన ఆఫీసర్స్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఫొటోస్ తీసుకున్నారు. అలానే వాళ్ళు కట్టుకోవడానికి జాగా ఉందా అంటే ఉన్న ఇల్లునే తీసేసి కట్టుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళు కిరాయిలు ఉంటుంటే పక్కన ఓపెన్ ప్లేస్ ఏమైనా వాళ్ళకు ఉన్నదా, అక్కడ కట్టుకోవడానికి ఉందా అనేది కూడా ఆ డాక్యుమెంట్స్ కూడా సేకరించడం జరిగింది. ఎందుకంటే మొదటి దఫాలో ఇంటి స్థలం ఉన్న వాళ్ళకే ఇల్లులు శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో అందుకని ఈ డాక్యుమెంట్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో మీ ఇల్లులకు కూడా అధికారులందరూ కూడా వచ్చి ఉంటారు. ఇప్పుడు దాకా ఈ ఎనభై లక్షల్లో డెబ్బై ఐదు లక్షల దాకా సర్వే అయిపోయింది. హైదరాబాద్ కార్పొరేషన్, హైదరాబాద్ మహానగరం తప్ప మిగతా అన్ని చోట్ల కూడా అన్ని ఇల్లులు కవర్ చేయడం జరిగింది. హైదరాబాద్ లో మాత్రం మరి పెద్ద నగరం కాబట్టి మనకు పది లక్షల అప్లికేషన్స్ దాకా వచ్చినాయి కాబట్టి సహం ప్రక్రియ కంప్లీట్ అయింది. ఇంకా ఐదు లక్షల అప్లికేషన్స్ దాకా వెరిఫై చేయాల్సింది ఉంది. మీ ఇల్లు కూడా మీరు హైదరాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్ మహానగరంలో ఉన్న వాళ్ళైతే మీరు అప్లై చేసి ఉంటే మీ ఇల్లు కూడా త్వరలోనే ఇంకా వారం పది రోజుల్లో ఆఫీసర్స్ వస్తారు. ఈ పది రోజుల్లో మీ ఇల్లులు మీ వాస్తవ పరిస్థితులు కూడా సేకరించడం జరుగుతుంది. సో హైదరాబాద్ లో చాలా మంది మా ఇంటికి రాలేదు, మాకు వస్తారా లేదా అట్లాంటి ఆందోళనలు ఉన్నారు. మీరు ఎవరు ఆందోళన పడనక్కర్లేదు. హైదరాబాద్ లో మాత్రం ఇంకా ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది కాబట్టి మీ ఇల్లుకి ఖచ్చితంగా వస్తారు. వచ్చి అందరిది వివరాలు సేకరించిన తర్వాత మాత్రమే వార్డ్ సభాస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో మిగతా జిల్లాలన్నీ ప్రాసెస్ పూర్తి అయింది కాబట్టి వచ్చే ఇరవై ఆరో తారీఖు మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో నిర్వహించే గ్రామ సభలో ఈ లిస్టులన్నీ కూడా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. సో దీంట్లో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే అది కూడా మీరు పాయింట్అవుట్ చేయడానికి అది ఒక మంచి అవకాశం అన్నమాట. గవర్నమెంట్ చాలా పారదర్శకంగా ఈ స్కీము లబ్ధిదారుల ఎంపిక అనేది పారదర్శకంగా చేయాలనే దాంట్లో చిత్తశుద్ధితో ఉంది. దానికే ఈ గ్రామ సభ, వార్డు సభ పెట్టడం కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా అందరి దగ్గర ఇంటి దగ్గరనే వెళ్ళి అప్లికేషన్స్ తీసుకోవడం, మళ్ళీ ఇంటింటికి వెళ్ళి వెరిఫై చేయడం, దాంతో పాటు వెరిఫై ఇది ఇది వెరిఫై చేసి వివరాలు సేకరించాము, ఇది ఒకసారి మీరు సరి చూసుకోండి అని గ్రామ సభలో పెట్టడం అనేది పారదర్శకంగా గవర్నమెంట్ ఉంది అనే దానికి నిదర్శనం. ఈ బెనిఫిషియరీ సెలక్షన్ ప్రాసెస్ కూడా ఏదో ఒక రకంగా ఏదో జస్ట్ సిఫార్సుల పేరు మీదనో అట్లా చేయాలని అనుకుంటే గవర్నమెంట్ ఇంత ఇన్స్పెక్షన్ వెరిఫికేషన్స్ చేసేది కాదు. చాలా అబ్జెక్టివ్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రివర్యులు కావచ్చు, ఎప్పుడు కూడా చెప్తుంటారు బహుపేదలకి ఫస్ట్ దఫాలో ఇవ్వాలి అనే దాంట్లో కమిటెడ్ గా ఉన్నది ప్రభుత్వం. సో ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా సేకరించడం వెనక కూడా అదే ఆలోచన అనేది ఉంది. ఈ యాప్ ఫొటోస్ తో పాటు జియో ట్యాగ్, జియో లొకేషన్స్ అంటే ఒకటే ఇల్లుని ఇద్దరు ముగ్గురు ఫొటోస్ ఇదే మా ఇల్లుని చూపించేదానికి అవకాశం లేకుండా దాంట్లో ఉన్న జీపీఎస్ కోఆర్డినేట్స్ కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. అలానే ఆ ఫొటోస్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రీడ్ కూడా చేయడం జరిగింది. అంటే ఏదో ఆర్సీసీ స్లాబ్ ఇల్లు ఉంటే పెంకుటి ఇల్లుని చెప్పడానికి వీలు లేకుండా ఈ మెషిన్ లెర్నింగ్ ద్వారా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఎలాంటి ఇల్లు ఉంటున్నారు అనేది కూడా తెలియజేస్తుంది అనమాట. సో ఈ ప్రక్రియ గ్రామ సభ ప్రక్రియ అయిపోయినాక మనకు అన్ని డేటాలు అన్ని సరిదిద్దుకున్నాక ఫస్ట్ దఫాల శాంక్షన్ అనేది తొందరలోనే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఈ స్కీమ్ లో బ్యూటీ ఏంటంటే it is a beneficiary led construction. అంటే గతంలో కొన్ని స్కీమ్స్ లో కాంట్రాక్టర్ మోడ్ ద్వారా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. కానీ బెనిఫిషియరీ సొంతంగా లబ్ధిదారులకే డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా కట్టించడం ద్వారా ఆ క్వాలిటీ అనేది ఐదు లక్షలు ఇస్తే ఐదు లక్షలకు డెఫినెట్ గా పని జరుగుతుంది. అటు ఇటు మిస్యూజ్ అవ్వడానికి అవకాశమే లేదు. మీ బ్యాంక్ ఖాతాలోనే డబ్బులు కూడా పడతాయి. సో మీరు మీ ఇష్టానుసారం మీరు కట్టుకోవచ్చు. మీకు ఆ ఫ్రీడమ్ ఉంటది, ఎట్లా కట్టుకోవాలి, ఎట్లా ఎన్ని రూమ్ పెట్టుకోవాలి, ఇలాంటి ఫ్రీడమ్స్ కూడా ఉంటాయి. అలానే క్వాలిటీ కూడా, నాణ్యత కూడా ఎలాంటి లోపం లేకుండా కట్టుకుంటారు. ఎందుకంటే నేను సొంత ఇల్లు కట్టుకుంటే నేను చక్కగా కట్టుకోవాలని అనుకుంటాను వంద సంవత్సరాలు ఉన్నట్టు. అదే వేరే ఎవరు ఒకరు కట్టిస్తారంటే వాళ్ళ లాభాల గురించి అట్లా కొన్ని నాణ్యత లోపాలు ఉండొచ్చు. అందుకే ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల ఖాతాకే డబ్బులు వేయాలి, బెనిఫిషియరీ లెడ్ లబ్ధిదారుల ద్వారా ఈ కట్టడం అనేది ఈ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. సో దీంట్లో ఎలాంటి అంటే మీరు ఎవరి చుట్టూ తిరగనక్కర్లేదు, ఎవరికి ఏమి ఇవ్వనక్కర్లేదు. మీకు ప్రభుత్వమే, మీరు అర్హులైతే, మీరు ఎలిజిబుల్ అయితే డెఫినెట్లీ మీకు శాంక్షన్ ఇచ్చే బాధ్యత అనేది ప్రభుత్వమే తీసుకున్నది. సో మీరు ఎవరిని నమ్మి మోసపోవద్దని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఈ ఎంటైర్ ప్రక్రియ కూడా పారదర్శకంగా అసలు పేదవాళ్ళు, గూడు లేని వాళ్ళకి ఇల్లు కట్టించే ఈ పథకం అనేది చాలా అబ్జెక్టివ్ గా, టెక్నాలజీ ఓరియంటెడ్ గా ఇది వెళ్తుందనే దాంట్లో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు.